ఆదికాండము 3వ అధ్యాయంలో ఆదాము అవ్వలు ఏదెను వనంలో దేవుడు తినొద్దన్నటువంటి పండు తిని పాపం చేసి బయటకు వచ్చిన తర్వాత దేవుడు వారితో మాట్లాడుతూ ఆదికాండము 3వ అధ్యాయం 16వ వచనంలో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను అంటాడు. ఎప్పుడైతే దేవుని ప్రణాళికలో నుంచి బయటకు వస్తారో వారి యొక్క ప్రయాసము వేదన దేవుని చేత హెచ్చించబడతాయి. అయితే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు వారి యొక్క రాకడ కంటే ముందు శ్రమల కాలంలో జరిగేటువంటి సంభవాలను గురించి ప్రభు మాట్లాడుతూ మత్తయి సువార్త 24వ అధ్యాయము 22వ వచనంలో ఏర్పరచబడినటువంటి వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడతాయి అని రాయబడి ఉంటుంది. అంటే ఎవరైతే వాక్యానుసారంగా జీవించి దేవుని ప్రణాళికలో ఉంటారో వారి కొరకు శ్రమ దినములు తక్కువ చేయబడతాయి. సృష్టికర్త అయినటువంటి దేవుని వెంబడించేటువంటి వారిలో ఎక్కువ మంది మరి వాక్యానుసారంగా జీవించి శ్రమ దినాలు తగ్గించుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారా, లేకపోతే ఆజ్ఞను అతిక్రమించి ప్రయాసమును వేదనను ఎక్కువ చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారా?